ఎక్స్టెన్షన్ ఏదైతే ఉందో బ్లాక్ ఎక్స్టెన్షన్ దాన్ని కూడా పెట్టారు. మణుగూరులో ఈ బ్లాక్ కనుక రాకపోతే ఇంకొక నాలుగు సంవత్సరాల తర్వాత మణుగూరు ఏరియా ఉండదు. ఎందుకంటే మిగిలిన అన్నీ కూడా ఆల్మోస్ట్ ఆల్ క్లోజ్ దశకు వచ్చినాయి. ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాల్లో బంద్ అవుతున్నాయి. ఈ పీకేఓసి టూ అనేది మాత్రం ఎక్స్టెన్షన్ వస్తే ఇంకో ఇరవై సంవత్సరాలు నడుస్తుంది. దాంట్లో అరవై మిలియన్ టన్నుల బొగ్గుంది. సుమారు ఆరు వందల ఏడు హెక్టార్లలో ఆ ఓపెన్ కాస్ట్ వస్తుంది. చాలా పెద్ద ఓపెన్ కాస్ట్ అవుతుంది. అయితే దీన్ని ఇప్పుడు ప్రైవేట్ వాళ్ళు యాక్షన్కి పెట్టారు. గతంలో యాక్షన్కి పెట్టినప్పుడు సింగరేణికి సంబంధించిన నాలుగు పెట్టారు. గత ప్రభుత్వ నిర్ణయం ఏంటంటే మనం యాక్షన్లో పాల్గొనొద్దని సింగరేణికి చెప్పడం వలన, సింగరేణి మేనేజ్మెంట్ పాల్గొనకపోవడం వలన రెండు బ్లాకులు ప్రైవేట్ వాళ్ళకు పోయినాయి. కోయగూడెం ఎల్లందు, సత్తుపల్లి ఓసీ త్రీ, ఈ రెండు కూడా ప్రైవేట్ వాళ్ళకు పోయినాయి. ఇప్పుడు పాల్గొనకపోతే కేంద్ర ప్రభుత్వం ఎట్లా మార్చదు, సిస్ ఏది వాళ్ళ చట్టాన్ని మార్చదు, పార్లమెంట్లో యాక్ట్ అయింది కాబట్టి మనం పాల్గొనాలని అన్ని కార్మిక సంఘాలను కూడా చెప్పాము. ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా నిర్ణయం తీసుకుంది పాల్గొనాలని. కానీ ఈ బ్లాక్ ఇప్పుడు పాల్గొంటే కూడా మనకు వచ్చేటటువంటి పరిస్థితి కనపట్టలేదు. ఎందుకంటే అదానీ గ్రూప్ వాడు తీసుకున్నాడు, ఫారం కొన్నాడు, మెగా కృష్ణారెడ్డి ఫారం కొన్నాడు, అట్లనే ఏఎంఆర్ కంపెనీ వాడు తీసుకున్నాడు, దాంతోపాటు స్టేట్ గవర్నమెంట్ యొక్క జన్కో కంపెనీ కూడా తీసుకున్నాడు. పన్ ఇప్పుడు దాదాపు ఏడు ఫారాలు కొన్నారు, సింగరేణితో సహా కలిపి ఏడు ఫారాలు వివిధ కంపెనీలు కొన్నాయి. ఎందుకు ఇంతమంది కాన్సన్ట్రేషన్ దీని మీద అంటే, ఇది సింగరేణిలోనే అత్యున్నతమైన మంచి కోలు దొరికేటటువంటి బ్లాక్, అది బాగా లాభాలు వచ్చేటటువంటి బ్లాక్ అది. ఇవాళ సింగరేణిలో అండర్ గ్రౌండ్ మైన్స్ అన్నీ కూడా నష్టాల్లో నడుస్తున్నాయి, కొన్ని ఓపెన్ కాస్ట్లు కూడా నష్టాల్లోనే నడుస్తున్నాయి. అయినప్పటికీ లాభాలు వస్తున్నాయి అంటే కారణం కొన్ని, ముఖ్యంగా మణుగూరు, సత్తుపల్లి, అట్లనే మన ఓసీ త్రీ, మన అట్లనే ఓసీ వన్, ఇట్లాంటి కొన్ని గోలేటి ఓసీ, ఇట్లాంటి ఒక నాలుగైదు ఓపెన్ కాస్ట్లే లాభాల్లో ఉన్నాయి. ఇవాళ ఇది బాగా ప్రాఫిట్ వచ్చేటటువంటిది, మంచి కోలు. ఎందుకంటే ఇప్పుడు క్వాలిటీ తక్కువ ఉంటే దానికి ఇప్పుడు కొంటలేదు ఎవరు. అటువంటి పరిస్థితుల్లో మనకు కనుక మణుగూరు ఓసీ టూ రాకపోతే మన గతంలో అది కేంద్ర ప్రభుత్వం దాన్ని టెండర్లు పిలవడానికి ఇచ్చేసినప్పుడు కానీ, లేదా పార్టిసిపేట్ చేయకుండా ప్రైవేట్ వాళ్ళకు పోయినప్పుడు కానీ, కార్మిక సంఘాలు అందరం కలిసి ఆనాడు మేము ఉద్యమం చేస్తే కాంగ్రెస్ పార్టీ కూడా మద్దతు ఇచ్చింది. టీఆర్ఎస్ పార్టీ కూడా ఆనాడు అధికారంలో ఉన్న మద్దతు అని చెప్పారు. మరి ఇవాళ అదే కాంగ్రెస్ పార్టీ జెన్కో కంపెనీ ద్వారా టెండర్ కొనటం అంటే ఇది దుర్మార్గం. ఎందుకంటే మీరు ఒక పక్కన సింగరేణికి రావ సింగరేణికి రావాల్సినటువంటి నలభై ఐదు వేల కోట్ల రూపాయలని ఇవ్వకుండా నష్టపరుస్తున్నారు ఒక పక్కన. రెండో పక్కన జన్కోకి తీసుకొని సింగరేణికి రాకుండా చేయడానికి మీరు జన్కోకి తీసుకుంటున్నారు. పోనీ జెన్కో కంపెనీ ఏమైనా మైనింగ్ నడిపిస్తుందా? వాళ్ళకేమైనా మైనింగ్ అధికారులు కానీ మైనింగ్ సూపర్వైజర్లు కానీ కార్మికులు ఉన్నారా? జెన్కో వాడు తీసుకొని ఏం చేస్తాడు? మనం పక్కనే చూస్తున్నాం, తాడిచర్ల వన్ తీసుకున్నాడు, ఏఎంఆర్ కంపెనీ వాడికి ఇచ్చేసాడు. అంటే డైరెక్ట్గా ప్రైవేట్ వాడికి ఇవ్వకుండా ఇండైరెక్ట్గా ప్రైవేట్ వాడికి ఇవ్వడానికి ఇది ఒక జెన్కో అనేది ఒక అడ్డం పెట్టుకున్నారు. అదే సింగరేణికి వస్తే సరే, ఓపెన్ కాస్ట్లో మట్టి తీసే పని కాంట్రాక్ట్ కార్మికులు చేసినా మిగిలిన పనులు అయితే సింగరేణి కార్మికులకు ఉంటాయి. సింగరేణి కార్మికులకి కా ఉద్యోగాలు ఉండటానికి కానీ, సింగరేణికి లాభాలు రావడం ద్వారా ఆ కంపెనీ ద్వారా ఆ మైన్ ద్వారా లాభాలు రావడం ద్వారా సింగరేణి మనుగడకి కాపాడబడుతుంది. కానీ ఇవాళ దాన్ని కనుక ప్రైవేటుకి పోతే మాత్రం మణుగూరు ఏరియా ఉండదు, సింగరేణి లాభాలు కూడా పోయి దీని మనుగడ కూడా ప్ర ప్రశ్నార్థకం అవుతుంది. కాబట్టి ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ కూడా ఇవాళ ఆలోచన చేసి ఆ జన్కోది రద్దు చేసుకోవాలి. మిగిలినటువంటి ఎవరైతే టెండర్ ఫారాలు ఉన్నారో, మేఘా కృష్ణారెడ్డి కావచ్చు, అదాని గ్రూప్ కావచ్చు, ఎవడైనా కానీ ఎట్టి పరిస్థితుల్లో మీకు రేపు టెండర్ వచ్చినా మేము మిమ్మల్ని ఇక్కడ అడుగుపెట్టనీయం అనేది అందరం కలిసి కొట్లాడాల్సిన అవసరం ఉంది. దీనికి అందరూ మద్దతు ఇవ్వాల్సిన అవసరం. అట్లనే ముఖ్యంగా ఎమ్మెల్యేస్, ఇవాళ టీఆర్ఎస్ ఓడిపోయి కాంగ్రెస్ వచ్చి ఉండొచ్చు, కానీ సింగరేణి ప్రాంతంలో మాత్రం వన్ సైడెడ్గా మొత్తం ఒకటి సిపిఐ, పది కాంగ్రెస్, ఒకటే టీఆర్ఎస్ గోలేటి ప్రాంతంలోనే వచ్చినాయి. ఎందుకు అట్ట జరిగింది? మిగిలిన ప్రాంతాల్లో బ్యాలెన్స్గా అటు ఇటు కొన్ని గెలిచారు, వాళ్ళు కొన్ని వీళ్ళు కొన్ని గెలుచుకుంటూ వచ్చారు. టోటల్ సింగరేణి వన్ సైడ్ ఎందుకైందంటే ఆనాడు ప్రభుత్వ విధానాల వలన సింగరేణి డబ్బు ఉపయోగించుకోవడం కావచ్చు, రాజకీయ జోక్యం కావచ్చు, దానివల్ల ఆనాడు సింగరేణి ప్రాంతంలో అందరూ వ్యతిరేకించారు. వన్ సైడెడ్గా కాంగ్రెస్గా వచ్చింది.